హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని నేను నా భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే నా వీడియో చూస్తున్న వారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను సుభానగర్ వచ్చాను. చూడండి ఎంతమంది చూసారా, క్యూ చూసారా? అసలు నా మా కారు వెళ్ళి నిలబడుకుంటాను వెంటనేనండి, ఎలా చూస్తారో ఏమో, టక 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 వచ్చేస్తారండి. ఆ ఏరియాలో చాలా పేద, అందరు గుడిసెలే అక్కడ వేసుకున్నారు. గుడిసెలు, ఎక్కువ గుడిసెలు. ఇంకా లోపలికి చాలా ఉంది. ఒక మొత్తం ఒక మూడు వందల ఇల్లు ఇల్లులు ఉంటాయి అనుకుంటా. అందరూ వచ్చి తీసుకెళ్తారండి. ప్రతి ఒక్కరూ. దూరంగా ఉన్నవారు రాలేరు, దగ్గర దగ్గరగా ఉన్న వాళ్ళందరూ వచ్చి తీసుకెళ్ళిపోతారు అన్నమాట. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ గారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు వారి ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకుని వృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, వాళ్ళు ఏ కోరికతో ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారో ఆ కోరిక తప్పకుండా నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీర్చాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఎండలు కూడా కొంచెం కొంచెం లైట్ లైట్గా ఎక్కువ అవుతున్నాయి. మాకు కూడా రంజాన్ నెల స్టార్ట్ అయిపోతుంది. ఇంకా నాకు రంజాన్ నెల వెళ్ళాలంటే నేను ఇలా స్లమ్కు వెళ్ళలేను, అంటే ఇక్కడ అందరూ ఉంటారు కదా. ఇంకా నాకు రంజాన్ నెల నేను ఇఫ్తారీలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తాను కాబట్టి ముస్లిం ఏరియాకి వెళ్ళి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. మొత్తం ముప్పై రోజులు కూడా నాకు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తాను నేను. నాకు భగవంతుడు ఉపవాసాలు ఉంటాను, నేను కూడా ఈ ఉపవాసాలుండి ఈ అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడానికి నేను సాయంత్రం నాలుగు గంటలకు బయలుదేరి వెళ్తానన్నమాట. వెళ్ళేసి పనిచేసి ఐదున్నర ఆరుకంతా మళ్ళీ టైంకి వచ్చేస్తాను. భగవంతుడు నాకు శక్తి ఇవ్వాలని, ఉపవాసాల్లో కూడా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించే శక్తిని నాకు ఇవ్వాలని మీరందరూ నన్ను దీవించాలి. ఎందుకంటే మా ఉపవాసాలు చాలా కఠినంగా ఉంటాయి, మీకు తెలుసు కదా. పొద్దున నాలుగు గంటలు నాలుగున్నరకు లేసి మళ్ళీ సాయంత్రం ఆరున్నర వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్ట అలా ఉంటాయి మా ఉపవాసాలు. దేవుడి దయ వల్ల ఇప్పుడు కొంచెం ఎండల్లో ఎండలు తగ్గాయండి. మార్చి స్టార్ట్ అయిపోయి నెక్స్ట్ ఇయర్కి ఇంకొంచెం ఎండలు తగ్గుతాయి. అంటే మాకు పదిహేను రోజులు ముందు వచ్చేస్తుంది రంజాన్ నెల. భగవంతుడి దయ వల్ల ముస్లిం సోదరి సోదరులకు అందరికీ రంజాన్ నెల శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఉపవాసాలు ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. నమస్తే.